దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయి, నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయి.
దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయి, నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయి.
దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయి, నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయి.
దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయి, నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయి.
చికెన్ గున్య జబ్బు రాది చికెన్ తింటే రాదురా.
చికెన్ గున్య జబ్బురా చికెన్ తింటే రాదురా.
చికెన్ గున్య జబ్బు రాది చికెన్ తింటే రాదురా.
చికెన్ గున్య జబ్బురా చికెన్ తింటే రాదురా.
వైరస్ ఉన్న దోమ గుడితే వారంలో వచ్చురో దోమలు చిన్నయే.
దోమలు చిన్నవి జబ్బులేమో పెద్దవి, నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నవి.
డెంగ్యూ దోమరా టైగర్ దాని పేరురా.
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 వైరస్ ఉన్న దోమ గుడితే వారంలో వచ్చురో దోమలు చిన్నయే.
దోమలు చిన్నవి జబ్బులేమో పెద్దవి, నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నవి.